నమస్కారం అండి. ఈరోజు kakarakaya fry ప్రిపేర్ చేస్తున్నాను. ఈ kakarakaya fry అంటే మా హస్బెండ్‌కి చాలా ఇష్టం. మా హస్బెండ్ ఊరెళ్ళారు. వచ్చే వరకు kakarakaya fry చేసి వేడివేడి అన్నంలో తినిపించాలని నేను ఇలా హడావుడిగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసి ఇలా పసరొచ్చే వరకు పిసకాలండి. ఈలోగా నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యే వరకు చూసుకున్నాను. ఈ ముక్కల్ని ఇలా పిండి ఈ ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఎప్పుడైనా మనం ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకు ముక్క అనేది మాడకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా గోల్డెన్ కలర్ రాగానే నేను ఆనియన్స్ కట్ చేసుకుని అలా సపరేట్ చేసుకుని దాంట్లోనే ఆనియన్స్ని కూడా ఫ్రై చేశాను. దాంతోపాటు ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారం అని ఒకటి ఉంటుందండి, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి చూపించాను. ఆ కారాన్ని వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవడమే. జస్ట్ 2 మినిట్స్లో అయిపోతుంది. మా వాడు చూడండి, నేను వంట చేస్తుంటే సామాన్లన్నీ ఇలా పడేశాడు. సో ఇలా మనం వేడిగా ఉన్న ప్యాన్ నుంచి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేకుంటే కారం అంతా మాడిపోతుంది. ఇలా మా హస్బెండ్ ఆల్రెడీ వచ్చేసి రెడీ అయ్యారు. నేను ఇలా వేడివేడి అన్నంలో నేను ఆయనకు వడ్డిస్తున్నాను. ఎలా ఉందో చెప్పు అని చెప్పి నేను అడిగితే ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఇస్తారో.